ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అన్నింటినీ ఎన్డీఏ ప్రభుత్వం చిత్తశుద్ధితో అమలు చేస్తుందని తుని ఎమ్మెల్యే యనమల దివ్య అన్నారు. తుని మండలం హంసవరం, తొండంగి మండలం పైడికొండ గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పథకం కింద నిరుపేదలకు పెన్షన్ పంపిణీ చేసిన ఆమె ఎన్డీఏ ప్రభుత్వం నీతివంతమైన జవాబుదారీతనంతో కూడిన సుపరిపాలనను ప్రజలకు అందిస్తోందన్నారు. అభివృద్ధి, సంక్షేమ పథకాలకు సమాన ప్రాధాన్యత ఇస్తుందని యనమల దివ్య అన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ ఫస్ట్ తారీఖు మూలాన NTR భరోసా పెన్షన్ స్కీమ్ అనేది ప్రతి బెనిఫిషియరీకి, పెన్షన్ బెనిఫిషియరీకి అందించడం జరుగుతుంది. ఇప్పటికే అన్ని గ్రామాల్లో 95% పూర్తి అయిపోయింది. ఇంకో 1 అవర్లో 100% పూర్తి చేసుకుంటాం. మీ అందరికీ తెలుసు రాష్ట్ర ప్రభుత్వం ఎంత ఆర్థిక ఇబ్బందుల్లో ఉందో. అయినా సరే పేదవాళ్ళకి ఇవాళ పెన్షన్ అందించాలనే ఏకైక కారణం చేత ఇవాళ అందరికీ ప్రతి ఒక్కరికి పెన్షన్ బెనిఫిషియరీకి పెన్షన్ అందించడం జరిగింది. అలాగే ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు మరిన్ని వచ్చే రోజుల్లో మరిన్ని చేపడతామని ప్రమాణం చేస్తున్నాను. Thank you.
NTR భరోసా కింద మరి ఎన్డీఏ ప్రభుత్వం 4,000 రూపాయలు పెన్షన్ పెంచడం, గత నెలలో ఈ పెన్షన్ని అధికారికంగా గౌరవ శాసనసభ్యుల చేతుల మీద మనం ప్రారంభించి అన్ని గ్రామాల్లో కూడా పంచడం జరిగింది. మరి ఈ నెలలో కూడా శాసనసభ్యుల చేతుల మీద కూడా ప్రతి నియోజకవర్గంలో శాసనసభ్యుల చేతుల మీద జరగాలని కార్యక్రమం ఈరోజు కూడా తుని నియోజకవర్గంలో పొద్దున్న తునిపట్నం, కోటనందూరు మండలం, తుని మండలం, తొండంగి మండలంలో కూడా ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ పెన్షన్ కార్యక్రమాలతో పాటు గౌరవ శాసనసభ్యులు, స్థానిక నాయకులు, పెద్దలందరూ కూడా ఆయా గ్రామాల్లోకి వచ్చి ఆ గ్రామాల్లో ఉండే సమస్యలు ఏంటి, ఏ ఏ కార్యక్రమాలు భవిష్యత్తులో తీసుకోవాలా, ప్రజలకు ఉండే అవసరాలు ఏంటి అన్నీ కూడా ప్రజల ద్వారా తెలుసుకొని ఒక కార్యక్రమాన్ని తీసుకుని ఆ కార్యక్రమం ద్వారా ఆ కార్యక్రమాలు చేయాలని సంకల్పమై ఈ యొక్క పర్యటన కార్యక్రమం. మరి కార్యక్రమంలో మరి అందరూ కలుసుకొని ఆ యొక్క సమస్యలు తీసుకొని గౌరవ శాసనసభ్యులు గారు చేతుల మీద ఈ కార్యక్రమం జరగడం మనందరికీ కూడా ఆనందదాయకం.